హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ డే, చాలా ఇష్టమైన రోజు. అలాగే నేను మా వారు ఎంతో సంతోషపడే రోజు మాట. ఏంటంటే మా అబ్బాయి పుట్టినరోజు మాట. సో మా అబ్బాయి కోరిక మేరకు కొన్ని స్పెషల్స్ అయితే చేస్తున్నానండి. స్పెషల్స్ అంటే ఏం లేదులేండి. సో మా అబ్బాయి బర్త్డే కదా, మరి ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారు, వాళ్ళ కోసం ఏదైనా వండమ్మా అని చెప్పేసి అన్నాడనమాట. సరేరా, నీ కోరిక మేరకు చికెన్ కర్రీ చేస్తాను, పలావ్ చేస్తాను, కచ్చంబర్ చేసేస్తాను అని చెప్పేసి అన్నానండి. సరే అమ్మా అని చెప్పేసి అన్నాడు. అందుకనే నేను వంట అనేది మధ్యాహ్నమే స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే అప్పటికప్పుడు త్వరగా అవ్వాలి అంటే అవ్వదు కదా. 3ంటికే స్టార్ట్ చేసి దేవుడా కూర బిర్యానీ అన్నీ కూడా చక్కగా రావాలి అని చెప్పేసి అలాగా <laughs> ఏదో దండం పెట్టుకుంటాను నేను. పెద్ద వంటలు కదా, సో బాగా కుదరాలి అని చెప్పేసి దండం పెట్టుకుంటాను అనమాట. ఈరోజు నా హడావిడి మామూలుగా లేదండి. 3ంటికే కొంచెం టీ తాగేసిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. చికెన్ అయితే నేను బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను. ఎందుకంటే వర్షం అండి, మా వైజాగ్లో ఫుల్ తుఫాన్ అన్నమాట. 3 రోజుల నుంచి అలాగ పడతానే ఉంటుందట. ఆల్రెడీ స్కూల్ నుంచి మెసేజ్లు వచ్చాయి, పిల్లలకి స్కూల్స్ లేవు 3 డేస్ వరకు, తుఫాన్ కదా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళకుండా సేఫ్గా ఉండండి చెప్పేసి మెసేజ్లు అయితే రావడం జరిగింది. యాక్చువల్లీ మా అబ్బాయి చాక్లెట్స్ పంచాలి, టీచర్స్కి లడ్డూలు అన్నీ ఇవ్వాలని ప్లాన్ వేశాడు. బట్ ఏంటంటే మరి వర్షం కారణంగా మా అబ్బాయి బర్త్డే రోజునే సెలవులు ఇచ్చేసారనమాట. సో నేను చెప్పాను, అరే చాక్లెట్స్ అన్నీ పక్కన పెట్టరా, స్కూల్ తీసిన తర్వాత వాళ్ళకి చాక్లెట్స్ ఇద్దు అని చెప్పేసి అన్నానమాట. సరేనమ్మా అని అన్నాడు. తర్వాత ఇదిగోండి, నేనైతే ఒక 2 కేజీలు అయితే చికెన్ ఆర్డర్ పెట్టానండి. సో ఒక 10 మంది దాకా పిల్లలు అయితే వస్తారు. సో వాళ్ళ కోసం నేను ఈ విధంగా చికెన్ కర్రీ చేశాను, కొంచెం గ్రేవీ ఉండేలాగా. ఆ తర్వాత బిర్యానీ చేస్తున్నానండి. బిర్యానీ అంటే ఏం కాదు, పలావ్ అంటారు కదా, సో ఆ విధంగా పలావు చికెన్ కర్రీ కాంబినేషన్ బాగుంటుంది, పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి చేశాను. కచ్చంబర్ కూడా చేస్తాను. ఇంకా నేను రెడీ అయిపోతానండి, వంట అయితే అయిపోయింది కదా. సో నేనైతే సింపుల్గా డ్రెస్ అయితే వేసేసుకున్నానండి. చీర కట్టుకుందాం అనుకున్నాను కానీ మరి అటు ఇటు తిరగాలి, చీర వల్ల నా వల్ల కాదు. సో అందుకని సింపుల్గా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా పిల్లలైతే ఒక్కొక్కరు వస్తున్నారండి. ఈ లోపు నేను హడావిడి కంగారు ఏమీ పడకుండా ముందుగానే అన్నీ కూడా సదిరేసుకుంటున్నాను అనమాట. ఒక 2 బిస్కెట్స్, చాక్లెట్స్, అలాగే చిప్స్ ఇవన్నీ కూడా వేస్తున్నానండి. నేను సమోసా తెప్పిద్దాం అనుకున్నాను. అమ్మ ఇంకా సమోసా కూడా నువ్వు పెట్టేస్తే, కేకు సమోసా ఈ స్నాక్స్ పెట్టేస్తే ఫ్రెండ్స్ ఫుడ్ అనేది తినలేరమ్మా అని చెప్పేసి అన్నాడనమాట. మా అబ్బాయి కూడా చెప్పింది కరెక్ట్ అనిపించిందండి. అందుకనే సమోసా ఏం తెప్పించలేదు, మళ్ళీ ఫుడ్ తినరు కదా పిల్లలు, అందుకనే. ఇంకా మా వారు కూడా ఆఫీస్ నుంచి త్వరగా వస్తారు. కరెక్ట్గా 7 అంటే 7ంటికి వచ్చారండి ఈవినింగ్. ఇంకా మేమందరం కూడా బాబుకి చక్కగా ఈ విధంగా కేక్ అయితే కట్ చేయించాము. మా అత్తయ్య గారండి ఈవిడ. మా ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఇంకా పరిచయం చేయలేదు సరిగ్గా, మొన్నే కదా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఒక్కొక్కళ్ళు అందరినీ కూడా పరిచయం చేస్తానండి, కొంచెం టైం ఇవ్వండి. బట్ మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు, అది నాకు చాలా బాగా నచ్చిందండి. Thank you so much అండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తే నేను చాలా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మా ఇంటి వ్లాగ్ అయితే మీకు పెడుతూ ఉంటానండి. సో బర్త్డే అయితే ఈ విధంగా చక్కగా బాగా జరిగిందండి. మా అబ్బాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు కదా, సో వాళ్ళ కోసం భోజనాన్ని కూడా అరేంజ్ చేశాను కదా. ఏంటంటే అండి తుఫాన్ అండి, తుఫాన్ వల్ల ఎక్కడికి వెళ్ళడానికి లేదు, చేయడానికి లేదు. ఇంకా స్నాక్స్ ఇంకా పెడదాం అనుకున్నాను కానీ బయట అసలు వాతావరణం బాగోలేదు, పెద్ద పెద్ద గాళ్ళు వచ్చేస్తున్నాయి. అందుకనే సింపుల్గా కేకు చాలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసి పెట్టానండి, శుభ్రంగా తింటారండి. అలాగే బిర్యానీ కూడా చేశాను అన్నాను కదా, అదేనండి పలావు, చికెన్ కర్రీ. పిల్లలకి శుభ్రంగా వాళ్ళకి ఎంత కావాలంటే అంత వాళ్ళకి చెప్పేశాను నేను, మొహమాటం లేకుండా మీరు ఎంత తినాలనుకుంటున్నారో ఎంత అడగాలనుకుంటున్నారో అడగండి, నాకేం పర్లేదు అని చెప్పేసి అన్నాను. అలాగే ఆంటీ అని చెప్పేసి అన్నారన్నమాట. ఈ విధంగా పలావ్ చేసేసి చికెన్ కర్రీ చేసేసాను. ఆ తర్వాత కచ్చంబర్, మరి పిల్లలకి కచ్చంబర్ అనేది కంపల్సరీ ఉండాలి కాబట్టి కొంచెం కచ్చంబర్ కూడా పక్కన వేసేస్తున్నాను. ఆ తర్వాత డ్రింక్స్ ఉంటాయి కదా, ఎలాగో కామనే, డ్రింక్స్ కూడా అక్కడ పెట్టేస్తే శుభ్రంగా తింటారన్నమాట. సో బాగా చేసామండి. ఏదో జస్ట్ మాకు ఏదో ఉన్నంతలో శుభ్రంగా పిల్లలకు కూడా పెట్టాను, చూసుకున్నాను. అంటే నాకు అనిపించింది, వీడియో తీసి పెడుతున్నాను కాబట్టి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మొత్తానికైతే మా అబ్బాయి ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఆంటీ చికెన్ కర్రీ బాగుంది, పలావ్ కూడా చక్కగా ఉందా ఆంటీ, కారం లేకుండా నీట్గా ఉంది అని చెప్పేసి అన్నారన్నమాట. ఇంకా మాట చెప్పగానే చాలా హ్యాపీ అనిపించింది. అరే మొహమాటం లేకుండా తినండిరా, మీకు ఎంత కావాలంటే అంత అడగండి అని చెప్పేసి అన్నాను. సరే ఆంటీ అని చెప్పి శుభ్రంగా తిన్నారండి. కర్రీ బాగా కుదిరింది, బగారా రైస్ కూడా చాలా బాగుంది. లడ్డు కూడా పెట్టాను, కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు స్వీట్ ఐటమ్స్ అనేవి, ఎందుకంటే కేక్ తినేసారు కదా, సో తినలేకపోయారు అన్నమాట పిల్లలు. సో అందుకని మా పెద్ద అబ్బాయి అయితే అందరికీ అందిస్తున్నాడు అనమాట. వాళ్ళకి ఏం కావాలన్నీ కూడా అందిస్తూ చక్కగా బాగా ఎంజాయ్ చేసి పిల్లలందరూ కూడా భోజనం చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి వెళ్ళేటప్పుడు ఒక 2 పెన్నులు చాక్లెట్స్ ఇచ్చి పంపించానండి. ఆ తర్వాత ఇది మార్నింగే, ఎందుకంటే మా అబ్బాయి లేవగానే రెడీ అయిపోతాడు కదా, దేవుడికి దండం పెట్టుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ మామ దగ్గరికి వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. ఆ తర్వాత మా దగ్గరికి కూడా వచ్చి బ్లెస్సింగ్స్ అనేది తీసుకున్నాడు అనమాట. గాడ్ బ్లెస్ you నాన్న, బాగా చదువుకోవాలి అని చెప్పేసి మేము దీవించామండి, మా వారు నేనును. ఇంకా ఆ తర్వాత మరి వాళ్ళ అన్నీ కూడా దీవించమని చెప్పానండి. వాళ్ళన్నీ కూడా దీవించాడు. చూపిస్తాను చూడండి మీకు. అదే చెప్తున్నాను, బాగా చదవాలి అని చెప్పేసి అన్నాను. అలాగేనమ్మా అంటున్నాడు, డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట ఇక్కడ మా వాడు. ఇంకా మా వారు అన్నారు, సరే తినడానికి ఏమైనా పెట్టని చెప్పేసి అన్నారన్నమాట. మా వారు నాన్ వెజ్ అయితే తిన్నారు. టిఫిన్ చేశాను, ఇడ్లీ చేశాను, ఇడ్లీ పెట్టేస్తాను. ఇదిగోండి వాళ్ళ అన్నీ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు. <laughs> సో ఇదేనండి మా బర్త్డే వ్లాగ్ అనేది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మీరందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సేనండి. మా అబ్బాయికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో పేరు కార్తీక్ అండి, అందరూ కూడా బ్లెస్ చేయండి. ఇంకా నేను మా అబ్బాయితో దిగిన కొన్ని ఫోటోలు అయితే మీకు పెడుతున్నానండి. చిన్నప్పటి నుంచి కూడా ఉన్నాయండి, వ్లాగ్ పెద్దదైపోతుందని చెప్పేసి కొంచెం అక్కడక్కడ ఫొటోస్ అయితే యాడ్ చేయడం జరిగింది. సో మా అబ్బాయితో దిగిన కొన్ని ఫొటోస్ అండి ఇవి. ఫొటోస్ అలా చూస్తూ ఉంటే మనకి మెమరీస్ గుర్తుకొస్తూ ఉంటాయి. అప్పట్లో మేము ఇలా దిగాము, అప్పట్లో అలాగా సరదాగా ఉండేవాళ్ళం చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం. మా అబ్బాయితో దిగాను. మా అబ్బాయి చిన్నపిల్లడు అప్పుడు కూడా బర్త్డే ఫోటో ఇది. అప్పుడు 10వ సంవత్సరం ఎంతో అప్పుడు అబ్బాయికి. ఇంకా చిన్నప్పుడు ఈ విధంగా సింపుల్గా ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా మా వారితో మా పిల్లలు దిగిన ఫొటోస్ అన్నమాట. I hope ఈ వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్. బాయ్.